హలో అందరికీ, welcome back to my channel Palleturipanchayati&muchatlu. అందరు ఎట్లున్నారు? ఇలా మేమైతే మంచిగా ఉన్నాము. ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే ఇలా ముచ్చట ఏందంటుల్లా, ఇగో ఈ పక్కకున్న పిల్లగాడు ఉన్నాడు చూసినా, ఈయన నా మనవడు సీను. అయితే సీనుకి 25 ఏళ్ళు వచ్చినాయి. 25 ఏళ్ళు వచ్చిన తర్వాత మరి నేను పెళ్లి చూపులకి తీసుకుపోతాన్నా. నా మనవడు గవర్నమెంట్ జాబరు, ఏంటిది కానిటేబుల్ ఉంటారు, కానిటేబుల్. అయితే నా మనవడికి పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు, పెళ్లి చూపులు అయ్యేటప్పుడు మరి నేను ఒప్పుకుంటానా, మరి ఎంత కట్నం తీసుకుంటాను, నా మనవడికి నచ్చిందా అని చెప్పేసి వీడియో మస్తు కామెడీ ఉంటుంది, చూసేయండి.
నానమ్మ, నా దోస్తుగాళ్ళు అందరూ పెళ్లి చేసుకున్నారు, పిల్లలు కంటారు. ఇక నేను ఎప్పుడు చేసుకుంటా? నేను నాకెప్పుడు పెళ్లి చేస్తావే? ఒక పిల్లను ప్రేమిస్తానా అని చెప్తే దాన్ని తన్ని తన్ని ఇచ్చిపెట్టినా, అది వేరేటోని చేసుకున్నా, అది పోయింది, దానికి ఇద్దరు పిల్లలు పుట్టే. నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావు? నాకు ఇప్పుడు 25 సంవత్సరాలు. నేను ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి? నేను ఎప్పుడు నా భార్యతో ఉండాలి? నేను ఎప్పుడు పిల్లల్ని కనాలి? ఎప్పుడు చేస్తావు నువ్వు? అయితే ప్రతిదానికి అడ్డగిస్తావే, ఎందుకే?
ఏంద్రా పోడా, నేను పెళ్లి చేసేదానికి కనబడతలేనా? ఎన్ని సంబంధాలు ఇస్తారా నీ కోసము? నువ్వు అసలే గవర్నమెంట్ జాబర్ వాయే, నీకు మంచి పిల్ల కావద్దా? మంచి కట్నం ఇచ్చే పిల్ల కావద్దా? నువ్వు ప్రేమించిన దాన్ని ఎవరితో ప్రేమించినావు, దానికి తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, దాన్ని తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టుకో అన్నా. నా మనవనికి ఏం తక్కువ దాన్ని ఇచ్చి పెళ్లి చేస్తానే నీకు? నేను పెళ్లి సంబంధాలు చూడమని గా ఎల్లక్కకి చెప్పిన, ఆ ఎల్లక్క చూస్తా అన్నది. పోదాంతి చూద్దాంతి, పెళ్లి పెళ్ళాట పెళ్లి తొందర పడతాడు పెళ్లికి.
ఇక నువ్వు చేసేటట్టే ఉన్నావు, నేను చేసుకునేటట్టే ఉన్నా. ముసలోళ్ళని అయినట్టు అనిపిస్తుంది నాకు. ముఖం మీద ముడతలు వస్తాన్నాయి, నల్లబొంగ వస్తుంది, కాళ్ళు నొత్తాన్నాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాన్నాయి. ఇక నేను పెళ్లి చేసుకున్నాడు ఎప్పుడు, పిల్లలు కనేది ఎప్పుడు?
ఏంది ముఖం మీద ముడతలు వస్తానయ్యా? మరి నువ్వు గవర్నమెంట్ జాబర్ వాయే, నీకు ఏం ఇల్లు లేని దాన్ని తీసుకొచ్చి ఏమన్నా నేను చేయమంటే అట్లా చేస్తా. నాకు తెచ్చే కోడలు అంటే నా మనవరాలు, నాకు కోటీశ్వరాలు కావాలి, మంచి ఇల్లు ఉండాలి, బంగారం తేవాలి, కట్నం గట్టిగా తేవాలి. అట్లాంటప్పుడు నేను పెళ్లి చేస్తా లేకపోతే
నిన్ను అడిగిన ఇవుడు నాది బుద్ధి తక్కువ. నాకు పెళ్లి చేసినట్టే ఉన్నది, నేను చేసుకునేటట్టే ఉన్నది. ఛీ.
ఆగోకి రాజేంది కోపంగా ఉన్నది, ఏమైనా లొల్లైందా ఏంది? ఇదైతే ఎప్పుడు ఒకరిని తిడుతుంది, ఎవరైనా మాటలంటే వాడది, ఓర్వనే ఓర్వది, దొంగ మొక్కంది. ఏమైంది రాజు, ఎందుకే అంత కోపంగా ఉన్నావు? ఎవరన్నా కొట్టినావా ఏంది? కోపంగా కాదే, నాకు తన బుద్ధి అంత కోపం వస్తుంది. నా మనవడు నా దగ్గరకు వచ్చి నాకు పెళ్లి చేస్తావా ఏవో, అందరు పెళ్లి చేసుకొని పిల్లలు కంటారు, నేనెప్పుడు చేసుకోవాలని వాడంటాడు. మళ్ళా నాకేమో కట్నం లేకపోతే ఎట్లా, అసలే తల్లి లేదు తండ్రి లేదు వారికి, వారి మంచిగా నేను ఎన్ని రోజులు ఉంటానో తెలియదు, నేను ఎప్పుడు చస్తానో తెలియదు. మళ్ళీ మంచిగా చేసుకునే పిల్లలు రావాలంటే కొంచెం పైసలు మన్ను మశానమో కావాలి కదా. వాడేమన్నంటే నాకు పెళ్లి చేస్తలేవు, నాకు పెళ్లి చేస్తలేవు అంటా. నీకు చెప్పిన ఎల్లకని చెప్పిన పెళ్లి సంబంధాలు చూడమని చెప్పినా కూడా వాడు ఇంటనే ఇంటలేడే. ఇక వయసు మీద ఉన్నాడు కానీ అట్లనే అంటాడు, మనమే కొంచెం తగ్గాలి. ఇక ఇప్పుడు కూడా ఒర్రుతా అంటే ముసలోన్నప్పుడు ఒర్రితివి, ఇప్పుడు ఒర్రితివి, ముసలోడు పుట్టుకునే వచ్చే ఇప్పుడు ఒరితే వీడు దీనికి ఏమన్నా అయితే ఏమన్నా ఉన్నదా? ఇక మా ముసలోడు నా మాటలకే వచ్చినట్టు ఎత్తానవేందే మరి కాదా అని ఉన్నన్ని రోజులు వాడిని తిట్టి తిట్టి సాగొడితే వాడు ఇక నా పెళ్ళం వద్దు అని వాడు ఏడుకో దెంకపోయిండు. దెంకపోయినందుకు ఇక నువ్వు చచ్చినావని చెప్పి నువ్వే పేరేసినావు, వాడే నన్ను ఉన్నాడో మరేందో. సరే తీగని నేను ఒక సంబంధం చూసినా, మరి సున్ని కోదామా, పిల్లది కొత్తపల్లె.
కొత్త పల్లానే మంచిగా ఊరోళ్ళకి భూములన్నీ రోడ్ల మీదనే ఉంటాయి, రోడ్లు రోడ్డుకే ఉంటాయి, మెయిన్ రోడ్డుకే ఉంటది. ఎంత భూమి ఉన్నదట మరి, ఎంత కట్నం ఇస్తారట పిల్లకి? ఆ? ఇగో ఇదే దిక్కుమల్ల సంత అంటే. పిల్ల ఎట్లున్నది, ఏం చదువుకున్నది అడుగుతలేవు కానీ రోడ్డు మీదనే ఉన్నాయి, కట్నం ఎంత ఇస్తారని అడుగుతావు నువ్వు అసలు ఏందే? పిల్లే ఉన్నదే, ఎవరితోనైనా వాడు సంసారం చేస్తారు కానీ మనకి కట్నం కావాలి, కట్నం. ఇక సరే కంతి కానీ ఎవరికైనా చెప్పేటోళ్ళకుంటే చెప్పుకొని నీ మనవన్ని తయారు చేసుకొని పోదాం పని. నువ్వు చెప్పిన ఈ రోజు పెళ్లి చూపులకు వస్తాము మేము అని. ఇక నేనెవరికి చెప్తాను? ఇక శ్రావణికి, భారత్కి, నర్సేబాబుకి చెప్తే, ఎందుకంటే ఇప్పుడే చుట్టాలని తీసుకపోతే మళ్ళా పెళ్లి సెట్ కాకపోతే ఆ పిల్లగానికి ఏం వంకున్నదో అందుకే సెట్ కాలేదంటారు. పిల్లని తిత్తారా పిల్లగాన్ని తిత్తారు. అసలే వానికి 25 సంవత్సరాలు వచ్చినాయి. సరే తీ, ఆ శ్రావణికి, భారత్కి, నర్సేబాబుకి అయితే చెప్పు పోదాం. అరే సీనుగా, సీను ఇట్లారా.
ఏందే నానమ్మ, ఎందుకు కొడతాను? మెల్ల పిలిస్తే నాకేమైనా చెవుడు అనుకుంటానవా ఏంది?
ఇగోగా ఎల్లక్క నటగా కొత్త పిల్లల పిల్లున్నదట, సంబంధం చూసిందట, మరి ఎలా పోదాము, ఎలా పెళ్లి చూపులు ఏర్పాటు చేసిన అన్నదిరా.
అవునా నానమ్మ, ఇంకేంది, ఇక నాకు పెళ్ళి అవుతుంది. ఇగో ఇప్పుడే చెప్తాను ఏంటంటే, నాకు పెళ్లి చూపులు అయిన తర్వాత ఒక వారం లోపలనే పెళ్ళి అయ్యే నా దోస్తుగాళ్ళందరినీ పిలుచుకుంటే దావతిత్తా, మంచిగా అంగరంగ వైభవంగా చేసుకుందాం పెళ్ళి.
అరే బాడుకో, నేను పెళ్లి చూపులు అన్నారా? పెళ్లి అంటలేను. నాకు పిల్ల నచ్చాలి, వాళ్ళు ఇచ్చే కట్నం నచ్చాలి, అన్ని నచ్చాలి. నువ్వే ఇప్పుడే పెళ్లి చూపులు అయినట్టు, వారంలో పెళ్లి అయినట్టు, పిల్లలు అన్నట్టు మాట్లాడతావు ఏంద్రా బాడుకో?
నీ అవ్వ, నువ్వు నీతోనైతే ఎప్పుడు ఇదే లొల్లే. కాక కాక పెళ్లి చూపులకు పోతానని సంబరపడితే అది 2 నిమిషాలు కూడా లేకుండా చేసినాగానే.
నాకు పిల్ల నచ్చాలి, పిల్లిచ్చే కట్నం నచ్చితే నీ పెళ్లి, లేకపోతే లేదు.
ఇక నేను ముదిరిన బెండకాయ అయితే, పుచ్చిపోయిన వంకాయ అయితే, అన్నీ అయితేనే, అయినా నువ్వు నాకు మాత్రం పెళ్లి చేయకు.
చాలు నడు నడు, మంచిగా తయారుగా. అక్కడ ఇస్త్రీ చేపించిన బట్టలు ఉన్నా బట్టలు వేసుకున్నాడు.
ఏమోతి, ఇదేదో ఒకటి అంటనే ఉంటుంది కానీ నాకైతే మస్తు సిగ్గు అవుతుంది. పిల్ల ఎట్లుంటుందో, పిల్ల నేను నచ్చుతాను, పిల్ల నాకు నచ్చుతుందో, మంచిగా నచ్చితే మాత్రం మేము ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకుంటాము, తర్వాత హల్దీ చేసుకుంటాము, సంగీత్ చేసుకుంటాము, ఎంగేజ్మెంట్, పెళ్ళి, బారాతు, నెక్స్ట్ రిసెప్షన్ చేసుకుంటాము, హనీమూన్ కూడా పోతాము. ఈ ముసలిదాన్ని తెలియకుండా నేను హనీమూన్ టికెట్లు కూడా బుక్ చేసుకొని మేము ఎటన్నా పోతాం, లేకపోతే ఈ ముసలిది మమ్మల్ని ఓర్వనే ఓర్వది.
అందరు మంచిగా ఉన్నారా అవ్వ? ఇందులో పిల్లగాడెవ్వరు, పిల్లగాడోళ్ళ నానమ్మ ఎవ్వరు? ఎగా ముందరున్నాడు చూడ, ఎగా ఎర్ర సొక్కేసుకున్నాను ఆయన పిల్లగాడు, ఆయన పక్క కూర్చున్న చూడు, బ్లూ కలర్ చీర కట్టుకున్న వాళ్ళ నానమ్మ. ఆ పిల్లగాడు మంచిగానే ఉన్నాడు. పిల్లగా ఏం చేస్తావు?
నేనా అత్తమ్మ, నేను కానిస్టేబుల్ని.
ఎప్పుడా ఏంద్రా ఇప్పుడే అత్తమ్మ గిత్తమ్మ అని కలుపుతాను? అత్తమ్మలో ఏం లేదు, అన్ని సెట్ అయితేనే అత్తమ్మ, లేకపోతే లేదా అంటే నేను.
ఇక పిల్లని రమ్మనవ్వా, అచ్చి మస్తు సేపు అయితాంది కదా.
సరేనా బాపు, ఇగో రమ్మంటాను, ఇగో రెడీ అవుతాంది, అందుకే నేను వచ్చిన ముందు.
ఇక ఆమె నా బిడ్డ ప్రీతి. హాయ్ అందరికి, అందరు ఎలా ఉన్నారు? అగో ఈ పిల్లేంది, జిన్ను పాయింట్, నడుమేటట్టు డ్రెస్సు, కాళ్ళకి బూట్లు, ఏంది పిల్ల? ఏందవ్వా సరోజనవ్వ, నీ బిడ్డకి పెళ్లి చూపులని తెలియదా? గా డ్రెస్ వేసుకొని వచ్చింది. కరెక్టే గాని పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మరి మంచి చీర కట్టుకొని బొట్టు పువ్వులు గాజులు వేసుకొని వస్తారు గాని గా ప్యాంటు షర్ట్ ఏ వంగిత ఉన్నది? అంటే ఏంటంటే ఆంటీ, నేను హైదరాబాద్లో జాబ్ చేస్తాను. సో ఎప్పటికీ నాకు ఇవే డ్రెస్సెస్ అలవాటు. అండ్ నెక్స్ట్ మీ మన్వన్ని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నేను ఇవే డ్రెస్సెస్ వేసుకుంటున్నాను. నేను చీరలు డ్రెస్సులు వేయడం నాకు నచ్చదు. కరెక్టేనవ్వా, నాకు ఇవన్నీ బట్టలు నచ్చాయి. నా మనవనికి వచ్చే నా మనవరాలు మంచిగా చీర కట్టుకొని పువ్వులు వేసుకొని ఆ చేతిలో గాజులు వేసుకొని పొద్దున్నే లేచి ఇల్లు ఊడ్చి ఆకిలు ఊడ్చి నాకు తిండి పెట్టి నా మనవని మంచిగా చూసుకొని నాతోనే మా ఊర్లోనే ఉండాలి. అగో అట్లని మాకు ఎవరు చెప్పలేదండి. మేము పెళ్లి చూపులకు రమ్మన్నది అబ్బాయి గవర్నమెంట్ జాబర్ అని, అట్లనే తను వెళ్ళి హైదరాబాద్లో నా బిడ్డతో వండుకుంటే జాబ్ చేస్తానని రమ్మన్నాం. కానీ పల్లెటూరులో ఉంటారంటే మేము ఆ పెళ్లి చేయమండి. ఏంది, నా మనవని నా నుండి దూరం చేస్తారా? గట్లంటే ఏం లేదు, నీ బిడ్డను చేసుకోవాలంటే మన మనవంతోని నాతోని ఊర్లోనే ఉండాలి, అట్లయితే నీ బిడ్డను చేసుకుంటే, లేకపోతే లేదు. ఏందవ్వా గట్ల మాట్లాడతాను? పెళ్లి చూపులకు వచ్చిన ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి అయినట్టు మొత్తం అధికారంతో మాట్లాడుతున్నావు ఏంది? నా బిడ్డ హైదరాబాద్లో జాబ్ చేస్తాను, హైదరాబాద్ ఉండటోనికే చేస్తా. నేను నీ కొడుకు నీ మనవడు ఏదో గవర్నమెంట్ జాబర్ అని రమ్మన్నా గానీ నువ్వేం చెప్తా ఇంటా నేను చెప్పినావా?
నానమ్మ, నాకు పిల్ల నచ్చిందే, నువ్వు గట్లా అనకే, నాకున్న సంబంధాలన్నీ చెడగొట్టకే.
ఏంద్ర పొడవుక గట్ల మాట్లాడతాను? ఆ పిల్ల ఎట్లున్నది, పిల్ల బట్టలు ఎట్లున్నాయి, ఎట్లున్నాయి అంతా నాకు ఏం నచ్చలేదు. నడు వేరే సంబంధం పోదాంపా. మాకు కూడా మీరేం నచ్చలేదవ్వా. ఏదో పిల్ల ఎట్లున్నదంటే నా పిల్లకి ఏమైంది, గంత బంగారం లెక్కున్నది. నా పిల్లకి ఎదురు కట్నం ఇచ్చి చేసుకుంటాను వస్తారు. నేనే గవర్నమెంట్ జాబర్ గవర్నమెంట్ జాబర్ అని చెప్తే ఈ ఆ పోరడు ఎట్లున్నాడు, అంత బక్కగా ముదిరిపోయిన బెండకాయలు ఎక్కున్నాడు. ఆ పోరడు ముఖం మీద ముడతలున్నాయి, తెల్ల జుట్టు అన్నున్నాయి. వాని కాడ నా బిడ్డనిచ్చేస్తాను. నేను చేయలే చేయనాడు ఇంట్లోకెళ్ళి. ఏందే లౌడి అన్ని మాట్లాడతాను? నా పోరానికి ఏమైంది? గంత మంచిగా నా పోరడు, నీ బిడ్డనే అంత ఎట్లనే ఉన్నది, లడ్డకు లడ్డు ఉన్నది. నా మనవని పక్కన చూస్తే అక్కనో చెల్లెనో అంటాడు. లడ్డ ఎంతగానో తింటాందో, ఆ బయట ఎన్ని ఎన్ని కథలు పడతాందో నువ్వు చూస్తానవా అని. అగ్గో ఇది లొల్లి ఎత్తాంది కదా. ఓ రాజీ ఆగే ఆగే సాలే, నా పేరు పోతదే. నేను ఏదో నువ్వు మంచిగా వచ్చి ఒప్పుకుంటావు అనుకొని తీసుకొచ్చిందే. ఆగే రాజీ ఆగే. ఏందెల్లక్క గింత మంచి సంబంధం తీసుకొత్తివి, నడు ఇంట్లోకి వెళ్ళాడు ఫస్ట్ మీరు. ఏందే గంత మంచి సంబంధం తీసుకొత్తివి, నా మనవనికి అన్ని వంకలు పెట్టే, అది ముదిరిన బెండకాయలు ఎక్కువ అద్దా పూరేమన్నా అంత అందంగా ఉన్నదా మందంగా ఉన్నదా? దాన్ని ఎత్తుకపోను, దాన్ని బొంద పెట్ట. ఏ ఆగే రాజీ, నీకైతే ఏ సంబంధం నాకు అసలు నీ మనవనికి సంబంధం చూడాలంటే నువ్వు ఏమైతావు, నువ్వు ఎన్ని తిట్లు తిడతావో, వాళ్ళతో నాకు ఎంత మాట వస్తుందో అని.
ఇక జాల్తీ నానమ్మ, యాక్టింగ్లు చేసిన కాడికి నువ్వు నాకు పెళ్లి అయ్యవని నాకు అర్థమైంది తీ.
ఇగో ఇగో ఇంకొక సంబంధం చూసిన, పిల్లనాట సాఫ్ట్వేర్ కాదట, ఈ పిల్ల లెక్క మంచిగా పద్ధతిగా ఉంటదట. కాకపోతే కొంచెం చిన్న పిల్లనాటనే, ఇప్పుడు మన సీనుకి 25 సంవత్సరాలు కదా, పిల్ల 20 అనుకుంటా, 20 సంవత్సరాలు ఉంటుందట. కొంచెం ఇప్పుడే కాలేజు చేస్తాందట పిల్ల, మనము చెప్పినట్టే మంచిగా ఉంటది. నువ్వు అన్నట్టు కట్నం కూడా ఇస్తారటనే, ఒక్కతే బిడ్డాట. ఇదన్నా మంచిగా ఉంటదా, గిట్లనే తిట్లు తినేటట్టు వస్తుందా?
ఇక నువ్వు ఒప్పుకున్నట్టే ఉన్నది, నేను చేసుకున్నట్టే ఉన్నది. తీనానమ్మా పోదాంపా ఇయ్యాలనే. ఇక మళ్ళా మళ్ళా బట్టలు వేసుకొని మళ్ళా మళ్ళా రెడీ అవుతారా? మన ముగ్గురం పోదాం, ఇంకెవరద్దు.
సరే తీ పోదా, అక్కడేమైనా ఏషాలు వెయ్యాలి కానీ దాన్ని పండబెట్టి తొక్కనే తొక్కుతా నేను. అగో రాజక్క మంచిగా ఉన్నారా? అగో పెళ్లి చూపులకు వస్తారంటే నేను ఎవరో అనుకున్నా, మీరేనా? ఓ సుభద్ర నువ్వే ఆనే, నేను ఇంకా వేరే సంబంధం అనుకున్నా. ఎట్లున్నావు? గిక్కడికొచ్చి గిక్కడెట్లా సెట్ అయినవే నువ్వు? గింత మంచి ఇల్లు కట్టినవానే? అవును రాజక్క, ఇక నా మొగుడు కాంట్రాక్టర్ అయ్యే ఇటు వచ్చినావు, ఈయనే ఇల్లు కట్టుకున్నావు, ఈయనే భూములు జాగలు అన్నీ ఈయనే ఉన్నాయి. ఇక నాకున్నది ఒక్కతే బిడ్డ కదా, కొంచెం తొందర పెళ్లి చేస్తే నా అల్లుడు వచ్చి నాతోనే ఉంటాడు, నా కొడుకు అవుతాడు అని చెప్పి చూస్తాన్నాం. అవునా, ఒక్కతే బిడ్డ నీకు? ఇంకా కొడుకో బిడ్డలో ఇంకొక ఎవరైనా ఉంటే మంచిగుండు కదనే. ఇక నా మొగుడు అద్దన్నాడక్క, ఇక చాలుతీ మనకున్నది ఒక్కతే బిడ్డ సరిపోతుంది అని అన్నాడక్క. అవు గాని మంచిగున్నావా అని? ఎన్ని రోజులైతాంది నిన్ను చూడక, ఈ ఊరికి అత్తనే అత్తలేవు కదా. ఇక ఇక్కడనే అలవాటైంది, ఇక ఊరికి వచ్చి ఏం చేస్తామని అత్తలేము. ఒక్కసారేమో వచ్చిన సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది అక్క. అందరు మంచే కదా, అమ్మ నాన్న అత్త మామ అందరు మంచే కదా. వాళ్ళందరు ఎక్కడున్నారు రాజక్క? అందరు ఎప్పుడో పోయే, నన్ను ఒక్కదాన్ని ఒంటరి వేసిపోయి ఇక నేను నా బిడ్డ నా మొగుడు మేము ముగ్గురమేనాయే. అవ్వానే మంచిగుండే ముసలోళ్ళు అందరు చచ్చిర్రానే. సరే తీగని ఆ బిడ్డను తీసుకురాపో, ఇక చూసి మాట్లాడుకుందాం. ఏందే రాజీ మాట్లాడుకుందాం అంటాను, పిల్లని చూడద్దా ఎవ్వి చేయొద్దా, మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం అంటాను. ఏందెల్లక్క ఒక్కతే బిడ్డ, కాంట్రాక్టర్, మళ్ళీ తెలిసిన మా సుభద్రనేనాయే, ఎక్కువనే ఉంటది కట్నం ఎక్కువనే ఇస్తుంది. సరే రాజక్క ఇక తీసుకొత్తా. మిన్ను మిన్ను ఇట్లా రా. మిన్నేంది పినిస్ లాగా మిన్ను మిన్నంటాంది, ఏం పేరది?
ఆ మమ్మీ చెప్పు.
ఇగో నిన్ను చూసుకోవడానికి ఓ పిల్లగాడున్ను అలా నానమ్మ వచ్చింది చూడ్రా.
Hi Srinu, how are you?
I'm good Minnu, how are you?
ఏ పోడా మెల్లగా, ఫస్ట్ నేను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడుతూ వంద పిల్లతో మాట్లాడతావేంద్రా బాడుకావు. ఓ పిల్ల నీ పేరేంది?
Minnu aunty.
Aunty కాదురా మిన్ను, అమ్మమ్మ అవుతుంది నీకు.
హో ఓకే అమ్మమ్మ, నా పేరు మిన్ను.
అగో మిన్నేంది పేరు గట్లున్నది, మంచి పేరు లేదా నీకు?
నా పేరా శ్రేష్ట. మా మమ్మీ వాళ్ళు మిన్ను మిన్ను అని పిలుస్తారు, నాకు అలాగే అలవాటైపోయింది. నా పేరు శ్రేష్ట.
శ్రేష్టనా? అదేం పేరు గట్లున్నది?
నానమ్మ ఆగరాదే, పిల్ల మంచిగున్నది, నాకు నచ్చింది. నువ్వు అన్ని చెడగొట్టేటట్టే ఉన్నావు, కోపంగా ఎందుకు మాట్లాడుతున్నావు? చక్కగా ఫస్ట్.
ఏంద్ర పోడా, నేను పెళ్లి చేస్తాను పెళ్లి చేసుకోవాలి, నేను అద్దంటే ఇక్కడ దింకపోవాలిగా, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు పోడా. ఆ కళ్ళ కళ్ళద్దాలేంది, ఏందా అంత కర్రముఖానికి కర్ర చెప్పన్నట్టు? ఆవు సుభద్ర, మరి నీ మొగుడు రాలేదా?
ఇక ఆయనకి ఎప్పుడు పనే ఉంటది రాజక్క, పని ఉన్నదని వేయిండు, పిల్లని చూపి అని చెప్పి నాకు చెప్పిండు.
పిల్ల మంచిగానే ఉన్నది కానీ చిన్న పిల్ల లెక్క ఉన్నది కదా.
అంటే చిన్న పిల్ల ఏం కాదు కానీ 20 సంవత్సరాలు ఉంటే మొన్ననే పుట్టినరోజు అయింది రాజక్క.
అవునా సుభద్ర, మరి పిల్ల బట్టలు ఏందంత సగం సగం ఉన్నాయి, కొంచెం నిండుగా చీర కట్టుకొని తీసుకొస్తే మంచిగా ఉండు కదా, మా పిల్లగానికి కూడా మంచిగా అనిపించు కదా.
ఇక చీర కడదామని అనుకున్నా కానీ ఇప్పుడు పోరగాళ్ళు ఎవరు కడతారు రాజక్క, అందుకే ఆమెకి ఏ బట్టలు నచ్చితే బట్టలు వేసుకొని రమ్మన్నా. మళ్ళీ ఎట్లయినా అవే బట్టలు వేసుకుంటది కదా, మళ్ళీ పిల్లగానికి కూడా నచ్చాలి కదా. మళ్ళీ ఫస్ట్ చీర కట్టుకొని వచ్చినావు ఇప్పుడు ఈ బట్టలు ఎత్తాను అని తిట్లేందుకు అని నేను ముందే ఇదే బట్టలు వేసుకొని తీసుకొచ్చిన రాజక్క.
అవు ఈ లంబడైతే బిడ్డను మొత్తం చెడగొడుతుంది. ఆ బట్టలు ఎట్లా పాడబట్టి సగం సగం బట్టలు, ఆ చేతులు లేవా, కాళ్ళు కనబడతాయి, ఆ బూట్లు వేసుకున్నది, ఆ జుట్టు మొత్తం చిప్పి చిప్పి జుట్టు, ఆ చిప్పిరిగి జుట్టుకి పచ్చ కలర్ వేపించింది, అంత ఎట్లా పాడబడ్డది ఆ జుట్టు.
రాజక్క ఏమో అంటాను ఏంది?
ఏం లేదా పోరి, బిడ్డ మంచిగున్నది. మరి చదువుతుందా? పెళ్ళైన చదువుకుంటుందా?
ఇక చదువుకుంటా అంటే చదివిస్తాము, మేమే చదివిస్తాం రాజక్క, మాకున్నది ఒక్కతే బిడ్డ, ఇదంతా ఎవరికి దానికి కాకపోతే.
అంటే నాకు స్టడీస్ ఇంట్రెస్ట్ ఉంది కానీ యుఎస్ వెళ్ళాలని ఉంది, మా డాడీకి ఇష్టం లేదు, అందుకే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అమ్మమ్మ.
అవునా మిన్ను, నీకు పెళ్ళైన తర్వాత కూడా చదువుకోవడం ఇంట్రెస్ట్ ఉంటే చదువుకో, నాకు అట్లా అభ్యంతరం ఏమీ లేదు.
పోడా, నీకెందుకుంటారు అభ్యంతరం? నాకుంటది. నాకు పనులు చేసే పిల్ల కావాలంటే చదువుకో గిదుకో అంటే నీకు ఇన్ని రోజులు నీకు చేస్తే ఇప్పుడు దాని వెనక చేస్తానా? నువ్వు నోర్మై.
మిన్ను, నీకు పిల్లగాడు నచ్చిందారా? పిల్లగాని పేరు సీను, శ్రీనివాసు. పిల్లగాడు గవర్నమెంట్ నౌకరి, ఆయనే కానిస్టేబుల్, ఆయనకి జీతము 40,000 వత్తదట. ఆయనకి తల్లిదండ్రులు లేరు, నానమ్మనే ఉన్నది, నానమ్మనే పెంచింది, ఇప్పుడు నానమ్మనే పెళ్లి చేస్తుంది. పిల్లగానికి 5 ఎకరాల భూమి ఉన్నది, ఊర్లో ఇల్లు ఉన్నది, ప్లాట్ ఉన్నది బయట ముల్కనూరు దగ్గర. పిల్లగాడు ఉండేది ముల్కనూరులో. ఇక మరి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నువ్వు ముల్కనూరుకి వచ్చి ముల్కనూరులోనే ఉండాలిరా, నానమ్మని చూసుకుంటా పిల్లగాన్ని చూసుకుంటూనే ఉండాలి. మరి ఏమంటావు? అంత నచ్చితేనే సరే అని చెప్పు, లేకపోతే అద్దు.
శ్రీను నాకు బాగా నచ్చాడు ఆంటీ, కాకపోతే పెళ్ళైన తర్వాత విలేజ్లో ఉండడం అంటేనే నాకు కొంచెం అదోలా ఉంది.
రాజక్క కూడా మంచిదేరా మిన్ను, మంచిగా చూసుకుంటది. ఏ ఊర్లో ఉన్నట్టు అనిపించనే అనిపించదు. ఇక పిల్లగాన్ని నువ్వు 2 రోజులు ఒకసారి బయటికి తీసుకుపోతాడు, మీ అమ్మ నాన్నల దగ్గర రావచ్చు, అంత మంచిగానే ఉంటదిరా.
ఎల్లి నీకు చెప్పినానే, ఎల్లి నేను గట్ల గిట్ల చేస్తాను. నాకు వచ్చే కోడలు ఎట్లుండాలంటే నా ఇంట్లో పని చేయాలి, నన్ను పొద్దున్నే లేపకుండా, నా కాలు కింద పెట్టకుండా, నా మనవనికి అన్ని మంచిగా చేసుకున్నట్టు కావాలి. కానీ ఆ పోరిని చూస్తే ఏమన్నా చేసినట్టు కనబడుతుందా అనే.
మరి కట్నం వద్దాన నీకు? ఒక్కతే బిడ్డనట, కాంట్రాక్టర్ అట అల్ల మొగుడు. ఆ ఒక్కతే బిడ్డ, ఏ బంగారం, ఆ మెడలు చూడు, ఆ సుభద్ర మెడలు చూడు, చేతులకు చూడు ఎంత బంగారం ఉన్నదో. నీకు కట్నం కావాలాయే, పిల్ల మంచిగా ఉండన్నాయే, తర్వాత పిల్ల అన్ని పనులు అన్నట్టు ఎక్కడ నుండి వస్తుంది, ఏ పొక్కల నుండి రాదు. ఈ పిల్లనే మంచిగా ఉన్నది, ఈ పిల్లనే చేసేద్దాము. తర్వాత నీకు ఎట్లా కావాలంటే అట్లా ఉంచుకో. లొల్లిలు అయితే మాత్రం నన్ను మాత్రం లాగుకూరి, పెళ్లి పెద్ద నన్ను చేయకూరి, నేనైతే చేయను, నేనేదో పెళ్లి చూపుల వరకు తీసుకొచ్చాక నాకైతే ఏం సంబంధం లేదే రాజీ.
సరే సుభద్ర, నాకైతే పిల్ల నచ్చింది కానీ పిల్లకేమైనా పనులు వచ్చా?
లేదు రాజక్క, నాకున్నది ఒక్కతే బిడ్డ, నేనే పనులు నేర్పియలేదు. ఇక బోలుదవన్నంటే డిష్ వాషర్ ఉన్నది, బట్టలు పిండాలంటే వాషింగ్ మిషన్ ఉన్నది, ఇంటికి పనా వచ్చి అన్ని పనులు చేసిపోతుంది. ఇక వంట అంటే నా బిడ్డ అసలు ఇప్పటి వరకు వేడి నీళ్ళు కూడా వేడి చేయలేదక్క.
మరి గట్లయితే ఎట్లనో పోరి, రేపు పెళ్లి చేసుకున్నాడు ఊకుంటాడానే?
ఇక నా బిడ్డకు వాషింగ్ మిషన్, డిష్ వాషర్ అన్ని కొనిస్తాం అక్క. ఇక అదే అదే పనులు చేసుకుంటా అంటది. నా బిడ్డ ఎప్పుడు ఫోన్ ఒత్తుకుంటూనే కూర్చుంటది.
అబ్బో ఈ లవడి అన్ని గబ్బు గబ్బు అన్ని నేర్పిస్తాంది బిడ్డకి. రేపైతే పెళ్లి గాని ఆట ఆడిస్తా దాన్ని నేను. మరి కట్నం ఎందాకిత్తరే?
మాకెంతుంటే అంతే రాజక్క, మాకున్నది ఎవరు ఒక్కటి కాకపోతే ఎంతుంటే అంతే ఇస్తాం.
ఆగో గీమేంది ఎంతుంటే అంతే అంటాంది, మరి ఎంత ఇత్తది?
నానమ్మ ఆలోచించింది సాల్తీ గాని అంత ఇత్తరు తీ, ఉన్న కాడికి ఇస్తారు. మనం కాకపోతే ఇంకెవరు ఉంటారు? పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్కతే బిడ్డ నాట కదా, పెళ్ళి ఒప్పుకో ఒప్పుకో ఒప్పుకోవే.
సరే తీ సుభద్ర, ఇక మరి నీ మొగుణ్ణి రమ్మను, నీకెవరైనా చుట్టాలుంటే రమ్మను, మాకు పిల్ల నచ్చింది. ఇక 2 రోజుల తర్వాత మా చుట్టాలని మా ఇంటి పక్క వాళ్ళని తీసుకొచ్చి పెళ్లి సంబంధం మాట్లాడుకుంటా సుభద్ర.
సరే రాజక్క, మరి అట్లయితే మాకు కూడా పిల్లగాడు నచ్చిండు, మా పిల్ల కూడా నచ్చిండు. కానీ ఇప్పుడే చెప్తాను, నా బిడ్డకైతే ఏ పనులు రావు, మేము అవ్వ ఇవ్వ కొనిచ్చుకుంటాము. ఇక ఊర్లోనే ఉంటది, కాకపోతే వారానికి ఒకసారి మా ఇంటికి వచ్చిపోతుంది.
సరే తీయ సుభద్ర, నువ్వు ఎవరైనా పరాయిన దానివా, నా దగ్గర దానివేనా? సరే తీ.
ఏందే అవ్వ గట్ల చెప్పినావు? ఏ మనకి ఇది అంత ఉన్నదని చెప్పినా మనకే ఉన్నది, ఇది అంతా మనం ఉండేది రెంట్కేనాయే. గట్ల చెప్తే రేపు వాడినందు అన్నాడాయే.
ఏ ఆగే పొరి, ఏం తెలుసు నీకు? మరి నీకు ఇప్పుడు 30 ఉన్నాయి, 20 ఏళ్ళ దాను అని చెప్పి నమ్మిచ్చిన. ఇక మళ్ళక రాజక్క తెలిసినావని ఎక్కువ తక్కువ అయితే గుద్దుదా వేసి. నీకు పెళ్లి సంబంధాలు చూసుడు నాకు ముక్కులకు వత్తాందే. నీ అయ్యేమో ఎక్కడికో దెంకపోయాను, ఒక్కదానివే ఉంటివి. ఇక నన్ను ఏం చేయమంటావే?
మరి కట్నం అడిగితే ఎంత ఉంటే అంతే అన్నావు, మనకే ఉన్నదే. ఆ నీ మెడలు వేసుకునే కూడా అన్ని బోగరి ఏనాయే గట్ల చెప్పినావు.
ఇక గట్ల చెప్పానే పోరి, లేకపోతే మనల్ని ఎవడు చేసుకుంటాడే? ఇక ఎల్లుండి పెళ్లి సంబంధం మాట్లాడి కత్తారు కదా, అప్పుడు గిట్లనే యాక్టింగ్ చేసి పెళ్లి చేసుకోని. ఆ రాజక్కకి 5 ఎకరాల భూమి ఉన్నదట, ఈ ఊర్లో ఇల్లు ఉన్నదట, పిల్లగాని గవర్నమెంట్ నౌకరాట, అన్ని మంచిగానే ఉన్నాయి. నువ్వు పెళ్లి చేసుకొని ఒక కొన్ని రోజులు తాటాడిస్తూ.
అంతే అంటనా అవే అవ్వ? సరే తీ మరి ఎల్లుండి కొంచెము బిల్డప్ వాళ్ళని పట్టుకొని రా, అట్లయితేనే మన పెళ్లి సంబంధం సెట్ అవుతుంది. నేను వాడిని పెళ్లి చేసుకుంటా. ఆడెట్లా పాడుపడ్డాడు, 25 ఏళ్ళట వానికి, ముదిరిన బెండకాయలు ఎక్కువ ఉన్నాడు ఆడు.
వాడు ముదిరిన బెండకాయ అయితే మనం ఏమైనా సోరకాయ? వాడు నీకు 30 ఉన్నాయి, వానికి 20 అని నమ్మించిన. ఏదో బక్కగున్నావు కాబట్టి అట్లా ఇట్లా అని 20 అని నమ్మించిన. నువ్వు ఏది అడిగినా కానీ నువ్వు సైలెంట్ కూడా, నేను అన్ని మేనేజ్ చేసుకున్నా పోతా కదా.
సరే తీయే అవ్వ.
ఇక అటో ఇటో చేసి అయితే సీరుగానికి పెళ్లి సెట్ అయినట్టేనే రాజీ.
అవునే, అంత మంచిగానే ఉన్నది. నా పోరంత ఎండకపోయినట్టున్నా, పోరు 20 సంవత్సరాల లెక్క పోరు లెక్కున్నదా అని. మళ్ళీ ఏ పని రాదట పోరికి, తన అవ్వ చెప్పనే బట్టే.
ఈ ఏ పని రాకపోతే నువ్వు వచ్చేదా నేర్పించుకుంటూ గానీ కట్నము మంచి ఒక్కతే బిడ్డ నాటనే, మొగుడు కూడా కాంట్రాక్టర్ అట. ఇక మరి ఆ ఉన్న కాడికి కట్నం ఇవ్వన్నామా, మరి ఏమని మాట్లాడదాం?
ఇప్పుడు మనం కట్నం ఎక్కువ తక్కువ అంటే పెళ్లి పోతుంది, పెళ్లి చెడగొడతారే వాళ్ళు. ఉన్న కాడికి ఇవ్వన్నాము, తర్వాత ఎట్లయినా ఒక్కతే బిడ్డనాయే, బిడ్డకి ఒక్కదానికే కదా ఇచ్చుకునేది.
సరేనే మరి, ఇక మరి ఎల్లుండి పోయి మాట్లాడుకొని వద్దాము.
సరే తీయ ఎల్లి, మరి పోతాను ఇంటికి.
ఇక చూసిర్రు కదా, మన వీడియో ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా? ఇది పార్ట్ 1 వీడియో. పార్ట్ 2 వీడియోలో మరి పెళ్ళి ఎట్లా అయింది, మరి పెళ్లి పెట్టుపోతలు ఎట్లా చేసిర్రు, తర్వాత ఇక పార్ట్ 3, పార్ట్ 4 అట్లా వస్తా అంటే, ఇక పార్ట్ 3లో పిల్ల గురించి, పిల్లంతా ఊరుదని, ఆమెకి ఏ సాయి ఆస్తి లేదని, ఈ పని ఆ పని, మరి పిల్ల ఎట్లా ఆడుకుంటది, నేనేమంటా అనేది లొల్లి గురించి మొత్తం వీడియోస్ ఉంటాయి, మస్తు కామెడీగా ఉంటాయి. ఇక మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, అంతవరకు ఉంటా. చెప్పడం మర్చిపోయినుల్లా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఉంటా, రేపు అత్త మళ్ళీ. Bye bye.